హలో అండి, lacto calamine face lotion ఇది అమెజాన్లో 11,000 మంది పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చినారు. రీసెంట్గా 3K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 42,000 మందికి పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చినారు. రీసెంట్గా 5K orders ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో అయితే క్రీమ్స్ అండ్ మాయిశ్చరైజర్స్లో ఇది 96th పొజిషన్లో ఉంది. ఈ ప్రోడక్ట్ ఫీమేల్స్కి ఆయిలీ స్కిన్ వాళ్ళకి సూట్ అవుతుంది. ఈ ప్రోడక్ట్లోని ఇంగ్రీడియంట్స్ అంటే కౌలిన్ క్లే ఉంది. ఇది ఎక్సెస్ ఆయిల్ని అబ్జార్బ్ చేసి మనకు ఒక క్లియర్ మ్యాటే ఫినిషింగ్ని ఇస్తుంది. తర్వాత ingredient zinc oxide, oily skin problems అయిన pimples, dark spots, black heads, patchy skin లాంటి ప్రాబ్లమ్స్ని రెడ్యూస్ చేస్తుంది. చివరగా గ్లిజరిన్ మన స్కిన్కి కావాల్సిన మాయిశ్చర్ని అందించి ఎక్సెసివ్ డ్రైనెస్ ప్రాబ్లం నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ లోషన్ అబ్జార్బ్ అయ్యేంత వరకు 2 మినిట్స్ మసాజ్ చేయడం ద్వారా మంచి రిజల్ట్స్ ఉంటుందని తెలియజేస్తున్నారు. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 1 star rating 6%, 2 star 4%, 4 star 25%, 5 star 54%గా ఉంది. నెగిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే డ్యామేజ్డ్ ప్రోడక్ట్, ఎక్స్పైర్డ్ ఇలా అమెజాన్ ఇష్యూస్ని చెప్తూ 20 మంది పైగా రాశారండి. Not good, not recommended, bad, worst, waste of money, not worth ఇలా 20 మందికి పైగా రాశారు. యాక్నేని కంట్రోల్ చేయలేదని, ఆయిలీగా అనిపించిందని, క్లాగ్డ్ పోర్స్ ప్రాబ్లం వచ్చిందని మరో 10 మంది రాశారు. ఇరిటేటింగ్గా అనిపించిందని, పింపుల్స్, బ్రేక్అవుట్స్, స్కిన్ డల్గా డార్క్గా అయిందని మరో 10 మంది రాశారు.
Fake product, bad quality, smell బాగాలేదని మరో 10 మంది రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే అండి, 1 వీక్లోనే గ్లోగా చేసిందని, బంప్స్ ఉన్న పింపుల్స్ ఉన్న 100% వర్క్ అవుతుందని, మ్యాటిఫైయింగ్ ఫినిషింగ్ ఇచ్చిందని, గ్రేట్ ఫర్ ఆయిల్ కంట్రోల్ అని, స్కార్స్ని డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేసిందని, వర్క్స్ లైక్ ఏ మ్యాజిక్ అని ఇలా చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయండి. దీనికి రేటు విషయానికి వస్తే ఫ్లిప్కార్ట్లో కంటే కూడా తక్కువగా 120 ml 197 రూపీస్తో మనకి అమెజాన్లో అందుబాటులో ఉంది.
మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.